వచ్చాను. నేను జనసేన తెలుగుదేశం కూటమికి విజయానికే కృషి చేస్తాను, వేరే దానికి కృషి చేయను.
సార్, మీరు ఎంపీ టికెట్ ఆశించి గతంలో తెలుగుదేశం గవర్నమెంట్ అదే పార్టీకి భారీ ఎత్తున విరాళం ఇచ్చారు అనేది ఒక వాస్తవం ఉంది.
ఎంపీ టికెట్ ఆశించి భారీ టోటల్లీ తప్పండి. అది అటువంటి ఇది ఎప్పుడు జరగలేదు. నేను కాకినాడలో కార్యక్రమం జరిగినప్పుడు ఎవరన్నా వచ్చి ఏదైనా సాయం చేయమంటే చేస్తాను తప్ప నా దగ్గర నుంచి ఎవరు కూడా విరాళాలు ఆశించలేదు. నేను ఎవరికి విరాళాలు ఇవ్వలేదు.
సతీష్ గారు, ఇప్పుడు పెద్దల నిర్ణయమే శిరోధార్యం మీరు చెబుతున్నారు. మీ పెద్దల ప్రధాన నిర్ణయం ఏంటంటే ఈ రాక్షస పాలన ఎట్టి పరిస్థితుల్లో కూడా నెక్స్ట్ కంటిన్యూ అవ్వకూడదు అనేది మీ పెద్దల నిర్ణయం. అటువంటిప్పుడు ఈ ప్రజా సంక్షేమ కార్యక్రమాలు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేసిన పక్కన పెట్టి ఎవరెవరినో తీసుకొచ్చి ఇక్కడ తింటే ఇక్కడ లోకల్ క్యాడర్ కూడా సహకరించాలి కదా. అంటే మీరు ఎవరికి ఇచ్చినా సరే నేను చేస్తామని చేస్తారని
అంటే ఎవరు ఇండివిజువాలిటీ వాళ్ళకి ఉంటుంది. ఇప్పుడు నేను నా దగ్గర కొన్ని వందల మంది ఉన్నారు. ఒక ఆయన సతీష్ గారి నిర్ణయం మాకు నచ్చలేదు అంటే మరి ఇండివిజువల్గా ఎంతవరకు మార్చగలం? నా వరకు అయితే నేను ప్రస్తుతం ఉన్న రాక్షస పాలన పోవాలి అన్న దానికి ఇప్పుడున్న కూటమి వల్ల నాకేం అన్యాయం జరగలేదు, అయ్యింది ఏదో అయ్యింది, నేను దీనికి సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నాను. దీంట్లో వేరే ఆలోచన కానీ ఏదీ లేదు. దీంట్లో ఎవరు కొంతమంది కార్యకర్తలు డిఫర్ అయ్యి ఎటైపు వెళ్తాము, మేము లేకపోతే వైఎస్ఆర్సీపీకి చేస్తాము అంటే కూర్చోబెట్టి చెప్తాము, చెప్పి చూస్తాము, జరిగే కార్యక్రమాలు ఇవి అని చెప్పి చూస్తాము, వింటే వింటారు, లేని పక్షంలో ఎవరి సొంత నిర్ణయాలు వాళ్ళు. అయితే నా దగ్గర ఉన్న కార్యకర్తలు మాత్రం, నా దగ్గర ఉన్న క్యాడర్ మాత్రం మీ అందరికీ తెలుసు, ఏదో ఒకటి ఆశించి రాలేదు, నాతో ఉన్న అభిమానంతో వచ్చారు. వాళ్ళందరూ నేనేం చెప్తే అది వింటారన్నది నా ఇది. ఇప్పుడు నేను ఈవేళ ఈ కార్యకర్తలు క్యాడర్ అని మనం పిలుచుకుంటున్నాం, కానీ వీళ్ళు నాకు గత 20-30 ఏళ్ళ నుంచి స్నేహితులే. నాతో ఉన్న వాళ్ళందరూ ఎవరు కూడా పార్టీలు ఈ వేరే అందరూ స్నేహితులే. అంటే నేను చెప్తే అలా కాదని బయటికి వెళ్ళి ఉంటారని నేను అనుకోవట్లేదు.
మీ క్యాడర్ ఆశించి అయితే లేరు కానీ తృప్తిగా అయితే మాత్రం లేరు.
అది మాత్రం వాస్తవం. ఎందుకంటే మీ
అసంతృప్తిగా ఉన్న మీ కేడర్కి ఎటువంటి పిలుపునిస్తారు ఈ మీడియా సమావేశం? అసంతృప్తిగా ఉన్న మీ కేడర్, మీకు సీట్ రాలేదని కొద్దిగా అసంతృప్తిగా ఉంటారు మీ అభిమానులు. ఈ మీడియా సమావేశం ద్వారా ఏం సందేశం ఇస్తారు?
అంటే కొన్నిసార్లు అంటే అందరికీ అన్నిసార్లు సంతృప్తి రాదండి. అసంతృప్తి ఎక్కడో చోట జీవితంలో ఎక్కడో చోట ఉంటుంది. ఈ అసంతృప్తి ఉన్న చోట స్నేహితులు నలుగురు కూర్చుని దీన్ని ఎలా నుంచి బయటపడాలని చూడాలి తప్ప అసంతృప్తి వచ్చింది కదా తప్పు చేయకూడదు. నేను చెప్పేది నా క్యాడర్ చెప్పేది అంటే ఇవాళ అసంతృప్తిగా ఉందని చెప్పి తప్పు వెళ్ళి అవతల పార్టీకి వెళ్ళడం అనేది తప్పు. అందరూ కలిసే వెళ్దాం. వీళ్ళందరూ నా దగ్గర ఉన్న వాళ్ళందరూ మీ మీడియా దృష్టిలో క్యాడర్, నా దృష్టిలో వీళ్ళందరూ నా స్నేహితులు. ఇప్పటి నుంచి కాదు, వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరిని నేను పేరు పెట్టి పిలవగలను. ఇప్పుడు బయట ఉన్న 400-500 మందిని నేను పేరు పెట్టుకోగలను. శివనారాయణ గారు తెలుసు, వాళ్ళ మీ మీడియా మిత్రులందరినీ పేరు పెట్టి పిలవగలను నాకున్న దీన్ని బట్టి. వీళ్ళందరూ నన్ను కాదని బయటకు వెళ్ళరని నేను అనుకుంటున్నాను.